బాపులపాడు మండలం బండారుగూడెం గ్రామంలో డ్రైనేజీ పైన అక్రమంగా నిర్మాణాలు జరుగుతున్నాయి. అసలే వర్షాకాలం వచ్చిందంటే గ్రామంలో డ్రైనేజీ నీరు ప్రవహించే దారి లేక రహదారుల పైన వర్షపు నీరు నిలబడి ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. డ్రైనేజీ సౌకర్యం లేక ప్రజలు పడుతున్న ఇబ్బందులు అంతా ఇంతా కాదు. వర్షాకాలం వచ్చిందంటే నరకయాతన అనుభవించాల్సి వస్తోందని గ్రామ ప్రజలు తెలుపుతున్నారు. దానికి తోడు గ్రామంలో కొంతమంది వ్యక్తులు డ్రైనేజీ స్థలాలు ఆక్రమించి వాటిపైన అక్రమంగా నిర్మాణాలు చేపడుతున్నారు. దీని వలన గ్రామంలో మరింత సమస్యలు తలెత్తే అవకాశం ఉందని గ్రామ ప్రజలు వాపోతున్నారు. కావున రెవెన్యూ అధికారులు, పంచాయతీ అధికారులు వెంటనే స్పందించి ఈ అక్రమ నిర్మాణాలను అడ్డుకోవాలని, లేని పక్షంలో డ్రైనేజీలు పూర్తిగా నిర్మూలమైపోయి గ్రామ ప్రజలు ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయని గ్రామ ప్రజలు విమర్శలు చేస్తున్నారు. ఇప్పటికైనా రెవెన్యూ అధికారులు ఈ కట్టడాలపైన చర్యలు తీసుకొని డ్రైనేజీ వ్యవస్థను కాపాడాలని గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు.